ఇట్లయితే చాలా రేట్లు ఉంటాయి. దాన్ని బట్టి మేము అమ్ముకోవాలి. ఒక 500, 1000 రూపాయలు.
ఎంత పడుతుంది ఇదైతే? ఇదైతే ఎంత పడుతుంది?
ఇది 8,000 దాకా ఉంటుంది.
ఓకే. అయితే మట్టి విగ్రహాలు ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఇదే, డ్యామేజ్లు అవుతూ ఉంటాయి. మరి మీకు రిస్క్ అనిపించట్లేదా?
రిస్క్ అనిపిస్తుంది, ఏం చేయాలి ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉంటాయి కదా, దానికే అడ్జస్ట్ చేయాలి మేము. గిరాకు కూడా అడ్జస్ట్ చేస్తే బాగుంటుంది.
అయితే అందరూ ఎక్కువ వాటి వైపు వెళ్తుంటారు, మట్టి విగ్రహాల సైడ్ వచ్చేవాళ్ళు తక్కువ మంది ఉంటారు.
అదే కానీ మట్టికే చాలా ఎక్కువ విలువ ఇస్తుండ్రు కదా ఇప్పుడు, అంటే ఎక్కువ మట్టిదే తీసుకుంటున్నారు. దాని గురించి మట్టికి అంటే ఇట్లా అంటే ఇచ్చిన తీసుకుంటున్నారు, కానీ ఇట్లా కొంచెం వాళ్ళు కూడా అడ్జస్ట్ చేస్తే మాకు కూడా బాగుంటుంది. ఎందుకంటే మాకు ఇరిగిపోయింది అనుకో, ఇంకా మాకు చేయాలని చాలా కష్టం అవుతుంది. చేసుకుంటున్నాం, అట్లా ఇంత అని చేసుకుంటున్నాం, ఏదో ఇంత అని చేసుకుంటున్నాం.
కానీ పైన పరదా కూడా ఏం పెట్టుకోలేదు, ఏమైనా వర్షం వచ్చినా ఇబ్బంది పడతారు కదమ్మా.
అది కూడా ఉన్నది. ఇది తడిచిపోయింది అనుకో ముద్ద అయిపోతుంది, దగ్గర వచ్చేస్తుంది. అది కష్టం, మనం కాపాడుకోవాలి దానికి, అంతే. మనం దానికి కాపాడితేనే మనకి ఉంటుంది, లేకుంటే పోతుంది. అది మట్టి
మట్టి విగ్రహాలు కొంటేనే ప్రకృతికి మంచిది, మీకు లాభం.
మాకు కూడా లాభం, అంతే.
సార్ బాగా జరిగిద్ది అనుకుంటున్నారా?
జరగాలని అనుకుంటున్నాం, మంచి జరగాలని అనుకుంటున్నాం, అంతే.
చెప్పండి, రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా అమ్ముతున్నారు?
ఈసారి అయితే రేట్లు జర ఉన్నాయన్న. ట్రాన్స్పోర్టింగ్ ఖర్చులు పెరిగినాయి. మేము పోయినసారి కంటే ఈసారి 100-200 ఎక్కువ పెరిగింది. ట్రాన్స్పోర్టింగ్ చాలా పెరిగింది. మార్కెటింగ్ అంటే ఇక జనాలు ఒక్కసారి 100, 200 అంటే వెళ్ళిపోతున్నారు. ముందు 1000 రూపాయలు ఉండే ఇప్పుడు 2000 అనగానే జనాలు ఎక్కువైపోతున్నారు. మా దగ్గర కాస్టింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. మేము మన ఇక్కడ నుంచి తెస్తాం, సోలాపూర్ నుంచి తెస్తాం మేము మార్కెటింగ్. ఆడ పోగానే వాళ్ళు ఈసారి కూడా మాకు రేట్లు పెరిగినాయని 100, 200 ఎక్కువ పెట్టినారు ఒక్కొక్క వినాయకుడు. ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు కలిపి 150. ఇక మా లేబర్ ఛార్జు దీనిది లైటింగ్ మీటింగ్ పెట్టేస్తే మరో దాంతో 200-300 ఎక్కువ అనేస్తే 2000 దాకా వస్తుంది.
అయితే ఇక్కడ బస్ స్టాప్లో పెట్టారుగా, పోలీసులతో ఇబ్బంది అవ్వట్లేదా?
ఏముంది సార్, ముందు ఏం లేకుండే ఇప్పుడు కట్టినారు. ఇక మేము వాళ్ళకు కూడా పే చేస్తాం, వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటారు.
ఓకే.
ఏమా ఇది మేము మినిమం 2000 అమ్మాలి సార్.
ఎంతన్నా, ఎంత పడితే?
ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు పెట్టుకుంటే ఎక్కువనే ఉంటుంది, కానీ ఇంకా మేము 1500, 1200 కూడా తీసేస్తున్నాం. షార్టేజ్ ఉంటే ఎక్కువ అమ్మవచ్చు, ఎక్కువ వస్తే మేము 200, 300, 400, 500 కూడా అమ్మేస్తాం. మాకు స్టోరేజ్ లేదు, ఎక్కడైనా కానీ అమ్మేసి వెళ్ళిపోవాలి, ఇంట్లో వెళ్ళిపోవాలి. మేము కూడా తెచ్చి రోడ్డు మీద పెట్టి అమ్మాలి. ఇది స్టోరేజ్ మా దగ్గర ఏం లేదు, గ్యారేజ్ అనేది లేదు మా దగ్గర.
అయితే మట్టి విగ్రహాలు కొనాలంటే చాలా మంది అనుకుంటా ఉంటారు, మీరు మట్టి విగ్రహాలు కూడా పెట్టొచ్చు కదా?
మట్టి విగ్రహాలు పెట్టవచ్చు, కానీ చాలా మందికి అట్రాక్షన్ ఇదే ఎక్కువ ఉంటుంది. దానిలో ఉంటుంది, నూట్లో 10 మంది 20 మంది తీసుకుంటారు, తక్కిన అన్ని దీని మీదనే ఫోకస్ ఎక్కువ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే, సామాజిక అంటే అది వాతావరణానికి బెస్ట్. అది తీసుకువెళ్తే ఇంకా మాకు కూడా మంచిది అది మేము అనుకుంటాం, కానీ తీసుకెళ్ళేటోళ్ళు ఉంటే బాగుంటుంది. ఎక్కువ మటుకు షైనింగ్ ఎక్కువ చూస్తారు కదా సార్, అట్లా అని.
ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్నేళ్ళుగా బిజినెస్ చేస్తున్నారు?
ఏ ఒక 8 రోజులు అవుతుంది.
ఎక్కడ ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఈ ఉప్పల్.
ఎంత పలుకుతున్నాయి రేట్లు?
రేట్లు ఎక్కువ చెప్తున్నా అన్న, ప్రైస్ పడతలేదు.
వాళ్ళు ఏమైనా కొనేవాళ్ళు ఏమైనా రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, మరి మీరేమైనా తక్కువ అంటున్నారు.
ఆయనే పక్కన దేశం కదా, అక్కడ నుంచి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అమ్మని కంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది.
ఈ విగ్రహం ఎంత చెప్తున్నారు వెనకున్నది?
ఇది సోలాపూర్ది ఉంది అన్న. ఈ సోలాపూర్ది మెటల్ ఆడ నుంచి తేవంటే 6 అయిపోతుంది అన్న.
ఏంటి దాని ప్రత్యేకత? ఏంటి దీని ప్రత్యేకత ఏంటి?
ప్రైజా?
స్పెషల్ ఏంటి సోలాపూర్ అన్నారు? స్పెషల్ ఏంటి?
ఈ సోలాపూర్ ఫినిషింగ్ ఉంటుంది అన్న, జబర్దస్త్ ఉంటుంది, ఫినిషింగ్ ఉంటుంది, మాల్ మంచిగా ఉంటుంది. ఈడ అంటే సరిగ్గా ఉండదు, ఆడ నుంచి ఫినిషింగ్ ఉంటుంది.
చాలా మంది మట్టి కొంటాం అంటున్నారు మరి
ఏమో అన్న, అవి వాళ్ళ ఇష్టం, కొన్ని వాళ్ళ ఇష్టం.
మరి పోలీసులతో ప్రాబ్లం అవుతుంది ఇక్కడ పెట్టుకోకూడదని పోలీసులు.
ఏడానా లోపల పెట్టుకుంటున్నాం కదా అన్న, బయట పెడతలేం కదా, లోపలనే పెడుతున్నాం.
ఓకే.
ఈ గీత దాటి పెట్టవద్దు అంటుండ్రు, అదే గీత దాటి పోతున్నారు, లోపలే చేస్తున్నాం.
మీకు తయారీకి ఎంత ఖర్చు అవుతుంది ఒక విగ్రహం తీసుకురావడానికి తయారీకి?
ఇదా? ఇది మనం తయారు చేయం.
అదే మీకు మొత్తం ఎంత పడుతుంది ఒక విగ్రహం?
ఏమంటే 7 ఇట్లా అయిపోతుంది, 7,000 ఇట్లా అయిపోతుంది.